నమస్తే, జై శ్రీరామ్. govindaseva sathyabhama గారు సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒక మహిళ. సనాతన ధర్మానికి ఏమైనా హాని కలిగించే విధంగా ఎక్కడైనా తప్పుడు విధానాలు, తప్పుడు సిద్ధాంతాలు, తప్పుడు వ్యాఖ్యానాలు ఎవరు చేసినా కూడా వాటిని సహించకుండా ధైర్యంగా నిలబడి మాట్లాడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు govindaseva sathyabhama గారని మనకు అందరికీ యూట్యూబ్ చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు. ఈ govindaseva sathyabhama గారు మొదట అహం బ్రహ్మాస్మి అనే అజయ్ గారి ఛానల్లో సాయిబాబా యొక్క చరిత్ర గురించి, సాయిబాబా అసలు మన సనాతన ధర్మానికి సంబంధించిన వ్యక్తి కాదు, సాయిబాబా వారు సనాతన ధర్మంలో ఉన్నటువంటి విధానాలను ఏ విధంగా తప్పుపడుతూ తప్పుడు సిద్ధాంతాలను మన సనాతన ధర్మంలో ప్రయోగాలు చేశాడనే విధంగా సాయిబాబాకు వ్యతిరేకంగా అహం బ్రహ్మాస్మి ఛానల్లో సత్యభామ గారు అనేక వీడియోలు చేయడం జరిగింది. ఆ ఛానల్ ద్వారానే govindaseva sathyabhama గారు చాలామందికి పరిచయం అయ్యారు. అయితే ఈ మధ్యకాలంలో govindaseva sathyabhama గారికి అహం బ్రహ్మాస్మి అజయ్ గారికి పడటం లేదు. దానికి కారణం ఏమంటే అజయ్ గారు సత్యభామ గారు బ్రాహ్మణులనంటే వ్యతిరేకిస్తున్నారు, క్షుద్ర పూజలు అంటూ కొంతమంది అమ్మవార్లను పూజించవద్దని చెప్తున్నారు, శివపరమాత్మకు వ్యతిరేకంగా ఆమె వ్యాఖ్యానాలు చేస్తుంది, ఈమె తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తుంది. ఇంతకు ముందు చేసిన విధంగా shiridisai బాబా పైన కానివ్వండి, ఎవరైతే సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ధ్యానం పేరుతో అనేక కుట్రలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వ్యతిరేకంగా ఈమె పోరాటం ఇంతకుముందు విన్న విధంగా చేయడం లేదు. ఆమె కేవలం స్త్రీలను టార్గెట్గా చేసుకొని ఇంట్లో ఈ పూజ చేసుకోండి, ఆ పూజ చేసుకోండి, ఈ వస్తువు ఉంటే మీకు ఆ లాభం వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అని చెప్పేసి ఆ విధమైనటువంటి వీడియోలు మాత్రమే చేస్తుంది. ఈమె ధర్మ పోరాటం చేసే మహిళ కాదు, ఈమె ధర్మ పోరాటానికి పూర్తి దూరంగా ఉంది అనే విధంగా అజయ్ గారు మాట్లాడటం జరిగింది. దానిని ఖండిస్తూ govindaseva sathyabhama గారు పూర్తిగా ఆమె అజయ్ గారిని పూర్తిగా తిట్టిపోయడం జరిగింది. రారా పోరా అనే విధంగా కూడా మాట్లాడడం జరిగింది. సనాతన ధర్మం కోసం పనిచేసే వీళ్ళిద్దరూ కూడా ఈ విధంగా మాట్లాడుకోవడం చూస్తున్న వారికి ఎవరికైనా కొంచెం బాధగా ఉంది. కాకపోతే ఈ సమస్యను మాట్లాడుకొని సాల్వ్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు సనాతన ధర్మం పైన అనేక మంది కుట్రలు చేస్తున్నారు, అనేక మంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని ఏ విధంగా నాశనం చేయాలనే కుట్రలు పన్నుతున్నారు. వాళ్ళందరినీ ఎదుర్కొనే శక్తిగా ఉన్నటువంటి మీలాంటి వాళ్ళు అహం బ్రహ్మాస్మి అజయ్ గారు బ్రహ్మ కుమారిల పైనటువంటి చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు. అజయ్ గారు చేసిన పోరాటం కారణంగానే ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మకుమారీలు తమ ప్రచారం చేసుకోవాలంటే భయపడే స్థితి రావడానికి కారణం అహం బ్రహ్మాస్మి యొక్క అజయ్ గారి యొక్క ఛానల్ ప్రభావం కారణంగానే ఈరోజు బ్రహ్మకుమారీలు బయట తిరగాలంటే వాళ్లకు భయం పుట్టే పరిస్థితి వచ్చింది. ఈ బ్రహ్మకుమారీల యొక్క వ్యవస్థ మనుగడనే ప్రశ్నార్థకమయ్యే స్థితికి ఈరోజు రావడానికి కారణము అహం బ్రహ్మాస్మి అజయ్ గారు, హిందూ జనశక్తి లలిత్ గారు విపరీతమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. అలాగే బ్రహ్మకుమారిలో అంతకు ముందు ఉన్నటువంటి మైథిలి గారు అనేక పోరాటాలు చేయడం కారణంగా ఈరోజు బ్రహ్మకుమారిల వ్యవస్థ అనేది ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చింది. అంత పెద్ద వ్యవస్థను అజయ్ గారు ఢీకొట్టారు. అదేవిధంగా షిరిడి సాయిబాబా గురించి అనేక వీడియోలు అహం బ్రహ్మాస్మి అజయ్ గారు చేయడం జరిగింది. అజయ్ గారి వల్లనే ఒక విధంగా shiridisai పట్ల వ్యతిరేక భావన అంతకు ముందు ఉంది. స్వామీజీలు వాళ్ళందరూ వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కాకపోతే అనేక కథనాలను ఆ ఛానల్లో వీడియోలుగా రావడం కారణంగా సమాజంలో కొద్ది మార్పు కనిపించింది. ఈ విధంగా ధర్మ పోరాటం చేసినటువంటి అహం బ్రహ్మాస్మి అజయ్ గారిని govindaseva sathyabhama గారు ఆ విధంగా మాట్లాడటం చాలా తప్పు. అదేవిధంగా govindaseva sathyabhama గారి గురించి అజయ్ గారు తనకేదైతే అభిప్రాయాలు ఉన్నాయో, ఏ యొక్క విషయాల పట్ల భేదాభిప్రాయం ఉందో వీరిద్దరూ కలిసి మాట్లాడుకొని, లేకపోతే పెద్దల సమక్షంలో మాట్లాడుకొని మీరిద్దరు కూడా ఈ మీ మధ్య వచ్చినటువంటి పరస్పరమైనటువంటి విభేదాలను తొలగించుకొని మళ్ళీ సనాతన ధర్మం కోసం పోరాటం చేసే ప్రయత్నం చేయండి. మీ యొక్క పోరాటం, మీ యొక్క మేధస్సు, మీ యొక్క పోరాటం చేసే పటిమ మన సనాతన ధర్మానికి అవసరం. మన సనాతన ధర్మంపై జరిగే కుట్రలను ఎదుర్కొనే శక్తి మీలాంటి జ్ఞానం కలిగిన వ్యక్తులు పటిష్టంగా ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేసి మీరిద్దరూ కూడా సానుకూల వాతావరణంలో మాట్లాడుకొని ఒకే అభిప్రాయానికి వచ్చి మీరిద్దరూ కలిసి కూడా సనాతన ధర్మం పట్ల పోరాటం చేయాలని ఆకాంక్షిస్తూ నాలాంటి వాళ్ళందరూ కూడా మేము కోరుతున్నాం. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగుతారని కోరుకుంటూ జై శ్రీరామ్.